తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
మహాశివరాత్రి రోజు ప్రతి ఒక్క భక్తుడు కూడా ఆ శివుణ్ణి ఏ రకంగా ప్రసన్నం చేసుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు. ఏ రకంగా మనము శివుణ్ణి ఆరాధిస్తే శివుడు ప్రసన్నమయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారు గురుగారు?
ముఖ్యంగా ఎవరైనా సరే అమ్మా, శాస్త్రపరంగా ఇలానే స్వామిని పూజించాలి, ఇలానే స్వామిని అర్చించాలి అని ఎక్కడా ఉండదు. స్వామిని స్వామి యొక్క అనుగ్రహం మనం సంపాదించాలి అనుకుంటే ఉదాహరణకి భక్తి ఎప్పుడు కూడా తొమ్మిది మార్గాలుగా మనకి శాస్త్రం చెబుతుంది. శ్రవణము, కీర్తనము, స్మరణము, పాదసేవనము, అర్చనము, వందనము, దాస్యము, సఖ్యము, ఆత్మనివేదనము. ఇవన్నీ కూడా భక్తిలో ఉండేటువంటి మార్గాలు. ఉదాహరణకి శ్రవణము అనేటువంటి మాట తీసుకున్నాం అనుకోండి, పరీక్షిత్ మహారాజ్ అనేటువంటి ఒక ఆయన ఏం చేశాడంటే స్వామివారి యొక్క కథలు ఒక యోగంలాగా, ఒక ఒక అనుష్ఠానంలాగా, ఒక సాధనలాగా స్వామివారి యొక్క కథలన్నీ వినడము, ఆ వినడం ద్వారా ముక్తిని పొందాడు. అంటే మీరు ముక్తిని పొందాలి అని అనుకుంటే ఇలానే పూజ చేయాలని ఎక్కడా ఉండదు. మీరు స్వామివారి గురించి వింటూ ఉండండి, ఏది చెప్తున్నారో, ఏ మంచి విషయాలు చెప్పినా, స్వామివారి గురించి, శివ శివుడి గురించి ఏ మంచి విషయాలు ఎవరు చెప్పినా మీరు వింటూ ఉంటే అలాగా మీరు ఆ శ్రవణం అనేటువంటి భక్తి మార్గం ద్వారా, యోగం ద్వారా ఒక ముక్తిని పొందుతారు. కైలాస ప్రాప్తి అనేటువంటిది మీకు కలుగుతుంది. అదేవిధంగా కీర్తనము అంటే నారద మహర్షి మీరు ఎగ్జాంపుల్గా తీసుకోండి, ముల్లోకాలకి నారాయణ మంత్రాన్ని కీర్తిస్తూ స్వామివారు ఏ పని చేసినా ఓం నమో నారాయణాయ అంటూనే చేస్తూనే ఉంటారు. అలాగా అంటే మీరు ఇలానే పూజ చేయాలని ఎక్కడా ఉండదు. కీర్తనము అనేటువంటి మార్గాన్ని మీరు ఎంచుకున్నారనుకోండి, స్వామివారి శివమంత్రాన్ని నమశివాయ నమశివాయ హరహర మహాదేవ శంభో శంకర అనుకుంటూ స్వామివారిని కీర్తిస్తూ పది మందికి స్వామివారి గొప్పతనాన్ని చెబుతూ ఎవరైతే తెలిసి తెలుసుకోలేని వాళ్ళు ఉంటారో, తెలియని వాళ్ళు ఉంటారో, లేకపోతే తెలిసి కూడా అజ్ఞానంతో ప్రవర్తిస్తూ ఉంటారో వాళ్ళందరినీ మార్చండి, భక్తులను తయారు చేయండి. అది కూడా ఒక కీర్తనం అనేటువంటి మార్గంలోకి వస్తుంది. అలా చేయడం వల్ల మీరు కూడా ముక్తిని పొందుతారు. మీరు ఏ మార్గాన్ని ఎంచుకుంటారనేటువంటి మీ మీ చేతుల్లో ఉంటుంది. అదేవిధంగా స్మరణము, స్వామి స్వామివారిని స్మరించడం, నిరంతరము ఆయన స్మరణలోనే ఉండడం. ఎగ్జాంపుల్ మీరు భక్త ప్రహ్లాదుని తీసుకోండి. సొంత తండ్రి అయినటువంటి హిరణ్యకశిపుడు ఎన్ని కష్టాలు పెట్టినా, ఎన్నిసార్లు చంపాలని చూసినా భక్త ప్రహ్లాదుడు ఏమాత్రము లొంగలేదు, ఎక్కడా కూడా ఆపలేదు. కేవలం తండ్రి అయినటువంటి హిరణ్యకశిపుడు ఒక్క మాటే అన్నాడు, నువ్వు ఆ హరినామ స్మరణ మానేయి, నీకు ముల్లోకాలకి ఆధిపత్యం ఇచ్చేటువంటి మహారాజుగా నేను కూర్చోబెడతానని చెప్పాడు. అంటే ఎన్ని మాయలు, ఎన్ని ప్రలోభాలు వచ్చినప్పటికీ కూడా స్వామివారి యొక్క స్మరణ భక్త ప్రహ్లాదుడు మానలేదు కాబట్టి ఉగ్ర నరసింహస్వామిగా వచ్చి ఆయన్ని కాపాడాడు.
అంటే మీరు ఎక్కడ ఉన్నా, ఎలా ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా, సుఖంలో ఉన్నా, కష్టంలో ఉన్నా, దుఃఖంలో ఉన్నా, మీ చుట్టూ వంద మంది ఉన్నా, వంద మంది ప్రలోభ పెడుతూ ఉన్నా, మీ స్మరణ, మీ భక్తి మానసికంగా మీ యొక్క తపన రూపంలో తపస్సుగా జరుగుతూనే ఉండాలి. ఎప్పుడైతే అలా జరుగుతుందో ఖచ్చితంగా మీరు ముక్తిని పొందుతారు. అదేవిధంగా పాదసేవనము, ఉదాహరణ లక్ష్మణుడు తీసుకోండి. విష్ణుమూర్తి యొక్క అంశ అయినటువంటి రాముడికి, అంటే మనం ఇక్కడ మానవ అవతారంలో అన్నగారు అయినటువంటి పెద్ద ఆయనకి, రాముడికి పాదసేవ చేయడం వల్ల ఆయన ముక్తిని పొందాడు.
రాముడు. హ్మ్.
అంటే గొప్ప స్థాయిని, కీర్తిని కీర్తిని సంపాదించుకున్నాడు. మీరు మీ తల్లిదండ్రులను సేవించండి, మీ ఇంట్లో పెద్దవాళ్ళను గౌరవించండి, ఇది కూడా ఒక భక్తి మార్గము. సో మాతృదేవో భవ అని ఎందుకంటారంటే మీ తల్లిదండ్రులను సేవించడం వల్ల ఆ సేవలోంచి భక్తి అనేటువంటిది మీలో ఒక చైతన్యము, మార్పు, వికాసం అనేటి వస్తుంది. అది మిమ్మల్ని ముక్తికి దారి చూపిస్తుంది. అదేవిధంగా అర్చనము అంటే మనం చేసేటువంటి పూజలన్నీ కూడా, సో ఏంటంటే ఏ పూజ అయినప్పటికీ కూడా మనం ఒక అర్చన అనేటువంటి చేస్తున్నాం అనుకోండి, అభీష్టాలు సిద్ధించడం కోసం చేసేది అర్చన. పూజ అనేటువంటిది పూర్వజన్మ వాసనలను తొలగించేటువంటిది పూజ. ఇలాగా మీకు ఏ కోరిక ఉన్నా, ఏ సమస్య ఉన్నా, ఎలాంటి దోషం ఉన్నా, నాకు ఇది కావాలి అనిపిస్తున్నా వాళ్ళని వీళ్ళని అడుక్కోవాల్సిన పని లేదు. డైరెక్ట్గా స్వామివారికి ఒక అర్చన, ఒక పూజ, ఒక సంకల్పము, ఒక ఇష్టి అలా పెట్టుకుని చేయగలిగితే ఖచ్చితంగా ప్రతీది కూడా నెరవేరుతుంది. ఎలాంటి కోరికైనా స్వామివారే ఇస్తారు తప్ప మనం వాళ్ళని వీళ్ళని బతి బ్రతిమాలుకోవాల్సిన పని లేదు. అది అర్చనము. అర్చనం ద్వారా పృథు మహారాజు అనేటువంటి ఒక ఆయన ఎన్నో రకాల ఐశ్వర్యాలు పొందాడు, చివరికి ముక్తిని పొందాడు. ఈ అర్చనం అనేటువంటిది కూడా ఒక భక్తి మార్గము. వందనము, నిరంతరము స్వామివారికి దండం పెట్టుకుంటూ వందనం చేయడం వల్ల ఎంతో గొప్పదైనటువంటి కీర్తిని, గొప్పదైనటువంటి స్థాయిని, గొప్ప మార్పులని మనలో మనమే చూస్తాం. ఒక గొప్ప చైతన్యాన్ని ఎప్పుడైతే చేతులైతే దండం పెడతామో పెడతామో మనలో ఉండేటువంటి అహంకారం నశించిపోతుందండి. మీరు గమనించండి. అందుకే వందనం అనేటువంటిది, ఈ యొక్క నమస్కారం అనేటువంటిది మన భారతీయ చిహ్నంగా మారింది. ఎప్పుడైతే మనం భగవంతుడికి వందనం చేస్తూ ఉంటామో, నిరంతరము దండం పెట్టుకుంటూ ఉంటామో, ఎక్కడ కనిపించినా మనం దండం పెట్టుకుంటామో, అది కూడా ఒక ముక్తికి తీసుకెళ్తుంది. ఒక భక్తుడు ఇలానే ఉంటాడు అని చెప్పి ఎక్కడా ఉండదండి. కాళిదాసు ఒక భక్తుడు అవ్వచ్చు, రామదాసు ఇంకొక భక్తుడు అవ్వచ్చు. ఆయన ఎంచుకున్న మార్గం వేరు, ఈయన ఎంచుకున్నటువంటి మార్గం వేరు. అదేవిధంగా దాస్యము అంటే ఉదాహరణకి సేవ చేయడం అని అర్థం అండి. అంటే మీకు ఎలాంటి డబ్బులు మీ దగ్గర లేవనుకోండి, స్వామివారికి పూజ చేయడానికి డబ్బులు ఏమీ లేవు, ఏదో గుడికి వెళ్ళారు, స్వామివారికి ఏదో గుడి వెళ్ళారు, అక్కడ ఏదో కాస్త తుక్కు ఉంది, బాగాలేదు, డస్ట్ ఎక్కువగా ఉంది, స్వామివారికి సేవ చేయండి, అంతా గుడి అంతా శుభ్రం చేయండి. ఏదో విధంగా మీ శక్తిని స్వామివారికి సేవ రూపంలో అందిస్తే అదే భక్తికి తీసుకెళ్తుంది. ఆ దాస్యము చేయడం వల్ల ఎవరు ముక్తిని పొందారండి? హనుమంతుడు, గరుత్మంతుడు.
సో హనుమంతుడు రాముల వారికి సేవ చేసి ఆ దాస్యం చేయడం వల్ల ముక్తిని పొందాడు, గొప్ప స్థాయి కీర్తి ప్రతిష్టలు వచ్చాయి. అదేవిధంగా గరుత్మంతుడు విష్ణుమూర్తి అవతారానికి వాహనమై ఆయనకి దాస్యం చేయడం వల్ల ఆయనకి కూడా గొప్ప స్థాయి కీర్తి ముక్తి అనేటువంటిది వచ్చింది. తరువాత సఖ్యము అంటే స్వామివారితో స్నేహపూర్వకమైనటువంటి మనం మెలగడము. ఉదాహరణ అర్జునుడు తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ స్వామివారు అని అంటే ధర్మము అని అర్థము. ఇక్కడ మహాభారతం మొత్తానికి కృష్ణ పరమాత్మ ధర్మానికి ప్రతీక, అర్జునుడు మన జీవుడు మన మానవ మానవ స్వరూపానికి ప్రతీక. ఎప్పుడైతే అర్జునుడు కృష్ణుని పట్టుకుని ఉన్నసేపు విజయాన్నే పొందాడు. అంటే ఏ మనిషి అయితే ధర్మాన్ని పట్టుకుని ఉంటాడో ఆ మనిషి విజయం పొందుతాడు అని చెప్పడానికి అదొక ఉదాహరణ. అంటే మనం ధర్మంతో సఖ్యం చేస్తే భగవంతుడు మనతో సఖ్యం చేస్తాడు, అంటే మనతో స్నేహం చేస్తాడు. ఎప్పుడైతే ధర్మో రక్షతి రక్షిత అని అను అంటామో, మనం ధర్మం వైపు నిలబడితే ఖచ్చితంగా మనం ముక్తిని పొందుతాం. అది కూడా ఒక భక్తి మార్గము. మీరు ఏ దేవుణ్ణి పూజించాల్సిన పని లేదు సిరి గారు, మీరు ఏ భగవంతుడికి పూజ చేయాల్సిన పని లేదు. మీరు ఏదైతే మీరు చేసేటువంటి పనిలో ధర్మంగా ఉండండి, మీ జీవితంలో ధర్మంగా ఉండండి, ఆ ధర్మే ముక్తికి దారితీస్తుంది. అదే మన సనాతన ధర్మం చెప్పేటువంటి విషయము. తరువాత ఆత్మ నివేదనము అంటే స్వామివారికి మన మన ఉండేటువంటి శరీరాన్ని ఆత్మని అంతా కూడా స్వామివారికి అర్పించడము. అంటే ఇంక అది ఎక్స్ట్రీమ్ లెవెల్ అండి, ఇంకంతే. ఒక బలి చక్రవర్తి ఏదైతే చేశాడో ఎంతోమంది యోగులు సిద్ధులు చేసేటువంటి విషయమే ఆత్మ నివేదనము. స్వామివారికి మొత్తము సమర్పించి నాదంటూ ఏమీ లేదంతా నీదేనయ్యా అని చెప్పేటువంటిదే ఆత్మ నివేదనము. ఇలాగా భక్తి తొమ్మిది రకాలుగా ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక భక్తి అనేటువంటిది మీలో ఉంటుంది. దాన్ని నిద్ర లేపండి, స్వామివారికి అర్పించండి. ఒక అలంకారంగా మీ భక్తిని అర్పించినప్పుడు మీరు చేసినటువంటి కర్మ అయినా, మీరు ఇప్పుడు పడేటువంటి ఇబ్బందులైనా, మీ జాతక దోషాలైనా ప్రతీది కూడా తక్షణమే హరించిపోతాయి. ఏదైతే ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖున మహాశివరాత్రి మాఘ బహుళ చతుర్దశి నాడు వస్తుందో ఆ రోజు సాయంత్రం నేను చేసేటువంటి కర్మ ప్రాయశ్చిత్త రుద్ర తంత్రంలో పాల్గొనండి. ప్రతి ఒక్కరూ మీరు చేసేటువంటి మీ భక్తిపూర్వకమైన ఏదైతే మీరు చేయగలరో దాన్ని చేయండి, తరించండి. ఎవరైతే దాంట్లో పాల్గొంటారో వాళ్ళందరికీ కూడా పాప ప్రక్షాళన అనేటువంటి జరుగుతుంది. మీరు చేసిన పాప కర్మంతా ఆ రోజుతో తొలగిపోతుంది. మనం చేసేటువంటి రుద్రహోమాల్లో మీ యొక్క కర్మ, మీ సమస్యలు దగ్ధమవుతాయి. అక్కడి నుంచి మీరు కోరుకున్నటువంటి అభీష్టమైన కోరికలైనా ఎన్ని రకాల సమస్యలున్నా ఒక్కసారి కర్మ ప్రాయశ్చిత్త రుద్ర తంత్రంలో పాల్గొన్న తర్వాత ప్రతి ఒక్కరికి కూడా కోరిన కోరికలు సిద్ధిస్తాయి. అమ్మవారి యొక్క ఆది దంపతుల యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది.
మరి పూజకి సంబంధించిన డీటెయిల్స్ కావాలి అనుకునే వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా సంప్రదించాల్సిన అవసరం ఉందంటారు గురుగారు?
కింద కనిపించేటువంటి నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు, తెలుసుకోవచ్చు తప్పకుండా.
ధన్యవాదాలు గురుగారు.
నమస్తే.